హలో ఆల్, అసలు టీ తాగని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? చిరాగ్గా ఉన్నప్పుడు టీ తాగితే మాత్రం చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఆ టీ పౌడర్లో ఏముంటుందో తెలియదు కానీ ఆ టీ పౌడర్ ఎలా తయారు చేస్తారో ఈ టీ మ్యూజియంలో చూసేద్దాం. అసలు టీ అనేది ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఆ డీటెయిల్స్ అన్నీ మ్యూజియం ఎంట్రన్స్లో పెట్టేశారు. ఫస్ట్ టీ లీవ్స్ని అన్నీ కలెక్ట్ చేసి ఆ లీవ్స్కి ఉన్న మాయిశ్చర్ని అంటే తేమని తగ్గిస్తారు. హై వెలాసిటీ ఫ్యాన్స్తో థర్టీ పర్సెంట్ వరకు మాయిశ్చర్ తగ్గుతుంది. అలాగే టీ లీవ్స్ని క్రష్ చేసేస్తారు. కంప్లీట్గా క్రష్ అయిపోయిన తర్వాత ఫర్మెంటేషన్ ప్రాసెస్కి పంపిస్తారు. చలికాలం అయితే ఫర్మెంటేషన్ ప్రాసెస్కి ఎక్కువ టైం పడుతుంది. అదే ఎండాకాలంలో మాత్రం చాలా తక్కువ టైం పడుతుంది. ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్లో టీ పౌడర్ కలర్ మారుతుంది. ఎప్పుడైతే మంచి స్మెల్ వస్తుందో అప్పుడు టీ పౌడర్ డ్రై చేయడానికి రెడీ అయినట్టు. దీన్ని కంప్లీట్గా డ్రై చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా పౌడర్ని సపరేట్ చేస్తారు. అంతే, టీ పౌడర్ రెడీ అయినట్టే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.